అందరికీ నమస్కారం, welcome back to our channel. Telangana రాష్ట్రంలో రైతు బంధు, రైతు భరోసా, పెట్టుబడి సాయం ఎప్పుడు ఇస్తారా అని చెప్పేసి చాలామంది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తున్నారు. సో తాజాగా కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ వచ్చాయి. రైతు భరోసాకి సంబంధించిన 7,500 రూపాయలను కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల ఖాతాలలో జమ చేయాలని నిర్ణయం తీసుకుంది. అయితే ఎన్ని ఎకరాలకు ఇస్తారనేది చాలామందిలో ఆందోళనకరమైన అంశం అనేది సందర్భంగా చెప్పుకోవచ్చు. అయితే ఈ వీడియోలో ఎన్ని ఎకరాల వరకు రైతు బంధు ఇవ్వబోతున్నారు, అలాగే ఈ రైతు బంధుకి సంబంధించి IT కడుతున్న వాళ్ళు అంటే ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్న వాళ్ళకి కావచ్చు, అలాగే ఎంప్లాయీస్ కావచ్చు, అలాగే పెన్షనర్లు కూడా పొందడానికి ఆస్కారం లేదు అని చెప్పేసి సో తాజాగా ఒక సమాచారాన్ని చూసాం. అయితే ఈ వీడియోలో అర్హులు ఎవరు, అనర్హులు ఎవరు, ఎన్ని ఎకరాలకు రాబోతున్నాయి అనేది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో మొత్తానికి అప్డేట్స్ కనుక చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో ఈ ఆగస్టు 15 కల్లా 31,000 కోట్ల రూపాయలతో శ్రీకారం చుట్టిన రుణమాఫీని రాష్ట్ర ప్రభుత్వం పూర్తి చేసుకోవాలని నిర్ణయం తీసుకుంది. ఇందులో భాగంగానే తాజాగా మొదటి దశలో జూలై 18వ తారీఖు నాడు పూర్తి చేసింది. రెండో దశకి సంబంధించి 29వ తారీఖు నాడు లిస్ట్ వస్తే 30వ తారీఖు నాడు రైతుల ఖాతాలోకి నిధులు జమ చేసింది. అయితే చాలామంది థర్డ్ ఫేజ్ కోసం, అలాగే మొదటి ఫేజు, రెండో ఫేజులలో పెండింగ్లో పడ్డ రుణమాఫీల కోసం ఎదురు చూస్తున్నారు. వీటికి సంబంధించి థర్డ్ ఫేజ్ ఆగస్టు 14వ తారీఖు నాడు లిస్ట్ రాబోతుంది. ఆగస్టు 15వ తారీఖు నాడు సీఎం రేవంత్ రెడ్డి గారు మూడో దశకి సంబంధించి 1,50,000 నుండి 2 లక్షల వరకు నిధులు రైతుల ఖాతాలలో జమ చేయబోతున్నారు. ఈ ప్రక్రియ పూర్తి కాగానే రాష్ట్ర ప్రభుత్వం సో ఆగస్టు 15వ తారీఖు నాడు 1,000 కోట్ల రూపాయలను మొదటి విడతలో భాగంగా రైతు భరోసాతో 7,500 రూపాయలను రైతుల ఖాతాలలో జమ చేయాలని నిర్ణయం తీసుకోబోతున్నట్టుగా తెలుస్తుంది. ఇందుకోసం మొత్తం రాష్ట్ర ప్రభుత్వం 15,000 కోట్ల రూపాయలను బడ్జెట్గా ఏడాదిలో పెట్టింది. ఒక్క కారుకు వచ్చేసి 7,000 కోట్ల రూపాయలు, అంటే సుమారుగా గత ప్రభుత్వం కూడా ఇదే తరహాలో 7,000 కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయించింది. కాకపోతే ఈసారి 5 ఎకరాలకే సీలింగ్ అనేది ఉండబోతుంది. మీరేమంటారు, ఎన్ని ఎకరాలకి సీలింగ్ వ్యవస్థని తీసుకొస్తే బాగుంటుందని ఆశిస్తున్నారు? 5 ఎకరాల, 10 ఎకరాల, 15 ఎకరాల అనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మనం ఇక్కడ చూసుకోవచ్చు, కొత్త రేషన్ కార్డుల గైడ్లైన్స్కి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం చర్చించింది. ఇందులో భాగంగా మొత్తం 45 ఎజెండాల అంశాలపై రాష్ట్ర ప్రభుత్వం చర్చించింది. రైతు భరోసా మార్గదర్శకాలపైన కూడా డిస్కషన్ జరిగింది అనే సారాంశాన్ని మనం ఈ సందర్భంగా చూసుకోవచ్చు. అలాగే ఇంకొక లేటెస్ట్ అప్డేట్ చూసుకోవచ్చు. ఇక్కడ నెలాఖరులోపు ఇందిరమ్మ ఇండ్ల స్కీమ్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించబోతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 4,50,000 ఇండ్లను రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేయబోతుంది. ఒక్క నియోజకవర్గానికి 3,500 ఇండ్లను కేటాయింపు చేయబోతుంది. ఇందులో ఒక్క ఇంటికి 6 లక్షల రూపాయలను ఇవ్వబోతుంది ఎస్సీ ఎస్టీ వాళ్ళకి. అలాగే 5 లక్షల రూపాయలు ఇతరులకైతే కేటాయించబోతుంది అనేది కూడా ఈ సందర్భంగా చూసుకోవచ్చు. సో తాజాగా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం గత జూలై నెలలో 3,000 కోట్లు, ఇప్పుడు 3,000 కోట్లు కూడా అప్పుగా తీసుకుంది. ఈ అన్నిటిని కూడా రాష్ట్ర ప్రభుత్వం మొత్తానికి విడతల వారీగా జమ చేస్తుంది. సో కాబట్టి చాలామంది ఖచ్చితంగా ఈ నిధులన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసాకి కేటాయిస్తుందని అయితే ఆలోచన చేస్తున్నట్లుగా తెలుస్తుంది. సో తాజాగా తెలంగాణ రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి గారి పర్యటన న్యూయార్క్కి ఉన్న సందర్భంగా ఆగస్టు 2వ తారీఖు నుండి ఆగస్టు 14వ తారీఖు వరకు ఈ పర్యటన ఉన్నది. 15వ తారీఖు అంటే 14వ తారీఖు నాడు వారు తెలంగాణ రాష్ట్రానికి రాబోతున్నారు. 14వ తారీఖు నాడు మూడో దశకి సంబంధించిన లిస్టు కూడా రాబోతుంది. థర్డ్ ఫేజ్ లిస్ట్ రాగానే ఆగస్టు 15వ తారీఖు నాడు ఈ మూడో దశకి సంబంధించిన 1,50,000 నుండి 2 లక్షల రూపాయల నిధులను కూడా రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో జమ చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. అలాగే కొత్త రేషన్ కార్డులకి సంబంధించి ఆ రోజు నిర్వహించిన సభలో రేవంత్ రెడ్డి గారి ప్రస్తావన ఉండబోతుంది అనేది కూడా చర్చనీయాంశంగా ఉన్నది. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసాకి సంబంధించిన 7,500 రూపాయలకి సంబంధించిన మార్గదర్శకాలు రాష్ట్ర ప్రభుత్వం మొదటిగా ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్న వాళ్ళు, ఎంప్లాయీస్ కావచ్చు, అలాగే పెన్షన్ రిటైర్డ్ అయి పొందుతున్న వాళ్ళు, అలాగే గుట్టలు కావచ్చు, రోడ్లకు కావచ్చు, పుట్టలకి కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం రైతు బంధు, రైతు భరోసాని కొనసాగించము అని చెప్పేసి చెప్తుంది. కాబట్టి మొత్తానికి ఎవరైతే చిన్న కారు రైతులు ఉంటారో, 5 ఎకరాల లోపు ఉంటారో వాళ్ళకి మాత్రమే రైతు బంధు రానుంది. 1 ఎకరం పట్టా కలిగిన వాళ్ళు 26 లక్షల మంది, 2 ఎకరాల పట్టా కలిగిన వాళ్ళు 17 లక్షల మంది, సుమారుగా 3 ఎకరాల పట్టా కలిగిన వాళ్ళు 11 లక్షల మంది, 4 ఎకరాల పట్టా కలిగిన వాళ్ళు 6 లక్షల మంది, 5 ఎకరాల పట్టా కలిగిన వాళ్ళు దాదాపుగా 4 లక్షల మంది ఉన్నారు. మొత్తానికి తాజాగా రాష్ట్ర ప్రభుత్వం మాత్రం తెలంగాణ రాష్ట్రంలో ఎట్టి పరిస్థితుల్లోనైనా రైతు భరోసా 7,500 రూపాయలను రైతుల ఖాతాలలో వేయాలని ఆలోచన చేస్తున్నట్లుగా తుమ్మల నాగేశ్వరరావు గారు తాజా ప్రెస్ మీట్లో పేర్కొనడం జరిగింది. ఇందులో భాగంగానే దాదాపుగా 26,000 కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వం దుర్వినియోగం చేసింది అని చెప్పేసి వారు ప్రస్తావించడం జరిగింది. అయితే వీటి ఆధారంగా చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో ఆగస్టులో ఈ రైతు భరోసా పేరుపై రాష్ట్ర ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకొని నిధులు రైతుల ఖాతాలలో జమ చేసే అవకాశాలు అయితే అవుపిస్తున్నాయి. సో తాజా లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. మరెన్నో అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.